Welcome to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఆర్మీ అగ్నివీర్ రిక్రూట్మెంట్ గురించి చూద్దాము. ఫ్రెండ్స్, ఈ అగ్నివీర్ రిక్రూట్మెంట్ అనేది ఆర్మీలో లేటెస్ట్గా ఇంట్రడ్యూస్ చేశారు కరోనా తర్వాత. ఈ దీని గురించి చాలామందికి డౌట్స్ ఉండి, ఆర్మీ ఏంది, అగ్నివీర్ ఏందని, దాని గురించి డిస్కషన్ చేద్దాం. ఈ అగ్నివీర్ అనేది ఆర్మీలో లేటెస్ట్గా ఇంట్రడ్యూస్ చేశారు. దీని పేరు మార్చారు. Same to same army facilities అన్నీ ఉంటాయి, కానీ చాలామందికి ఈ విషయం తెలియదు ఫ్రెండ్స్. కొంతమంది అనుకుంటారు ఈ ఆర్మీ వేరు అగ్నివీర్ వేరు అని. సేమ్ టు సేమ్ ఫ్రెండ్స్. నన్ను అడిగితే ఈ ఆర్మీ కన్నా అగ్నివీర్ ఫెసిలిటీ ఎక్కువ ఉంటాయి. దీని గురించి ఏమేం కావాలి, ఏమేం ఏజ్ కేటగిరీ ఉంది, దాని గురించి చూద్దాం ఫ్రెండ్స్. దీంట్లో మొత్తం ఖాళీలు అనేది మారుతూ ఉండిద్ది. వీటి మీద పోస్ట్ పేరు వచ్చేటప్పుడు అగ్నివీరు, అర్హత వచ్చేటప్పటికి క్వాలిఫికేషన్ వచ్చేటప్పటికి eight, ten, twelve. Eight class ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి ట్రేడ్స్ మ్యాన్గా తీసుకుంటారు. అంటే ట్రేడ్స్ మ్యాన్ అంటే ఎలా ఉంటారంటే బట్టలు ఉతకటం, కుకింగ్ చేయటం, వాషింగ్ చేయటం, బార్బార్ ఇలాంటి వాటికి తీసుకుంటారు. టెన్త్ ట్వెల్త్ అన్ని అందరికీ జీడీ అంటారు, జీడీ వేకెన్సీలు తీసుకుంటారనమాట. ఈ వయసు అనేది సెవెంటీన్ ట్వంటీ త్రీ ఇయర్స్ దాకా ఉండొచ్చు. జీతం అనేది థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ ఉండిద్ది. ఆల్రెడీ ఫిక్స్ చేశారు ఫ్రెండ్స్ ఈ జీతం అనేది. ఇది ఎలా మీకు ఇంక్రిమెంట్ అయిద్ది అనేది తర్వాత చూద్దాం. దీంట్లో ఫస్ట్ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వచ్చింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ టెస్ట్ రాయాలి, ఆన్లైన్లో కంప్యూటర్లో టెస్ట్ రాయాల్సి వచ్చింది. దాని తర్వాత మీకు ఫిజికల్, తర్వాత మెడికల్ టెస్ట్ ఉండిద్ది అనమాట. దాని తర్వాత మీకు వేరే ఎక్కడైనా సరే మీకు పోస్టింగ్ ఇస్తారనమాట. ఎప్పుడైతే మీరు జాయిన్ అవుతారో ఫస్ట్ నెలలో మీకు ట్వంటీ వన్ థౌజండ్ ఇస్తారు ఫ్రెండ్స్. ట్వంటీ వన్ థౌజండ్ ఇస్తారు. ఒకవేళ కనుక మీకు వన్ ఇయర్కి వచ్చేటప్పటికి అది two lakh fifty two thousand అవుతుంది అనమాట. సేమ్ సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి twenty three thousand per month ఇస్తారనమాట. మీ అకౌంట్లో ఇంత అమౌంట్ మీకు క్రెడిట్ అయిపోయింది. థర్డ్ నెల వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్, ఫోర్త్ వచ్చేటప్పటికి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇస్తారు. ఈ మొత్తం మీరు ఫోర్ ఇయర్స్లో eleven eleven lakh seventy two thousand one sixty rupees మీకు గవర్నమెంట్ పే చేస్తారనమాట. అది కాకుండా నాలుగు సంవత్సరాల తర్వాత మీకు eleven lakh seventy one thousand rupees మీకు గవర్నమెంట్ బల్క్ అమౌంట్ ఇస్తారనమాట. అంటే ఇది డైలీ మంత్లీ బేసిస్లో ఇస్తారు, ఇది ఫోర్ ఇయర్స్లో ఒకసారి ఇస్తారనమాట. మొత్తం కలిపి మీకు ఆర్మీలో ఫోర్ ఇయర్స్కి twenty three lakh forty three thousand one sixty rupees మీరు తీసుకొని పోగలరు. చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ త్రీ ల్యాక్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఫోర్ ఇయర్స్లో మీరు సివిల్లో ఏదైనా ఉద్యోగం చేయగలరా, ట్వంటీ త్రీ ల్యాక్స్ మీరు సంపాదించగలరా అంటే అది ఇంపాసిబుల్ ఫ్రెండ్స్. కానీ ఆర్మీలో మాత్రమే అవుతుంది. జస్ట్ ఫోర్ ఇయర్స్ మీరు సర్వీస్ చేసి ట్వంటీ త్రీ ల్యాక్ దాకా మీరు డబ్బులు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలామంది అంటారు ఈ అగ్నివీర్ అనేది కాదు కోదు అని. దీనివల్ల ఫెసిలిటీ ఏంటంటే అందరికీ ఆర్మీలో సర్వీస్ చేయాలన్న కల ఉండిద్ది ఒకటి. దాని కల కోసం గవర్నమెంట్ ఈ ఆపర్చునిటీ ఇస్తారనమాట. ఫారిన్ కంట్రీస్లో కూడా ఇలాంటిదే ఆపర్చునిటీ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఆర్మీలో జాయిన్ చేసిన తర్వాత మాత్రం వాళ్ళకి సివిల్ గవర్నమెంట్లో ఎంప్లాయీస్ వేకెన్సీ ఇస్తారనమాట. అలాంటి స్కీమ్ అనేది మన ఆర్మీ వాళ్ళు కూడా ఇంట్రడ్యూస్ చేశారనమాట. దీని తర్వాత ఏమేమి ఫెసిలిటీ ఉంటే చూద్దాం ఫ్రెండ్స్. దీని తర్వాత మీకు ఇక్కడ ఎవరైతే ఆర్మీలో జాయిన్ అవుతారో వాళ్ళకి ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తారనమాట, బట్టలు ఇస్తారు, తర్వాత తినడానికి తిండి ఉండిద్ది, మంచాలు ఇస్తారు, అంటే రూమ్స్ ఉంటాయి అన్నమాట. అన్ని లైఫ్ మామూలుగానే ఉంటాయి అన్నమాట. తర్వాత మీకు దీంట్లో ఎప్పుడైతే జాయిన్ అవుతారో మీకు మెచ్యూరిటీ మైండ్ సెట్ అనేది వచ్చిందనమాట. మనుషులతో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, వేరే స్టేట్ వాళ్ళతో ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ మైండ్ మెచ్యూరిటీ వచ్చిందనమాట మీకు ఎవరైతే ఈ జాయిన్ అవుతారో వాళ్ళకి. తర్వాత దీని తర్వాత ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్ ఉంటాయి అన్నమాట. రకరకాల క్లైమేట్లో సర్వీస్ చేయడానికి ఉండిద్ది. రాజస్థాన్, పంజాబ్, ఢిల్లీ, తర్వాత జమ్మూ కాశ్మీర్, లే, ఇలాంటి ఐస్ ఈవెంట్స్, ఐస్ ప్రదేశాలు కూడా చూడటానికి మీకు అవకాశం దొరికిద్ది. దీని తర్వాత మీరు నాలుగు సంవత్సరాల తర్వాత కనుక మీరు వెళ్ళిపోగలిగితే మీకు సివిల్ గవర్నమెంట్ నుంచి కూడా మీకు ఆపర్చునిటీ ఇస్తారు. ఎవరైతే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ కోసం ఆపర్చునిటీ అడుగుతారు. వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిట్నెస్, వాళ్ళ మెరిట్ని బట్టి నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్, ఇప్పుడు government first twenty five percentage చేశారు, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటారు. ఇది రాను రాను అది కూడా పెరగవచ్చు అనమాట, సెవెంటీ ఫైవ్ దాకా వెళ్ళిద్ది. మ్యాక్సిమం ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు కంటిన్యూ ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా కంటిన్యూ చేయొచ్చు అనమాట. వాళ్ళు total forty four plus fifteen దాకా సర్వీస్ చేయొచ్చు అనమాట. ఓన్లీ ఫిఫ్టీన్ కాదు ఫ్రెండ్స్, మొత్తం నైన్టీన్ ఇయర్స్ సర్వీస్ అయిపోయింది అనమాట. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఎలాంటి ఫెసిలిటీ ఉంటాయి అనేది గవర్నమెంట్ ఇంకా చెప్పలేదు అనమాట. ప్రజెంట్ ఫోర్ ఇయర్స్ కోసం మాత్రమే ప్లాన్ రెడీ అయిపోయింది. దీని తర్వాత కనుక మీరు ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు ఉద్యోగం అవసరం లేదు, నేను ఇంటికి వస్తాను అనుకుంటే మీకు twenty three lakh rupees, twenty four and యావరేజ్లో twenty three and half lakh rupees salary మీకు తీసుకొని రావచ్చు ఇంటికి, మొత్తం టోటల్ కలిపేసి. తర్వాత దీని తర్వాత మీరు ఏం చేయగలరంటే ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో కూడా కాంట్రాక్ట్ బేసిస్ ఉంటాయి. ఈ కాంట్రాక్ట్ బేసిస్లో మీరు జాబ్లు సెట్ చేయవచ్చు, డ్రైవర్స్ కానీ అలాంటి వాళ్ళు అనమాట. తర్వాత రైల్వే ఆర్పిఎఫ్, ఎందుకంటే మీ దగ్గర ఎలాగో ఫిజికల్ ఫిట్నెస్ ఉండిద్ది, రైల్వే పోలీస్ కానీ, జిఆర్పి గవర్నమెంట్ రైల్వే పోలీస్ అంటారు, సిఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, కస్టమ్, తర్వాత అటవీ శాఖ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఓఎన్జేసిటీ, ఓఎన్జీసీ, ఇదన్నీ సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉంటాయి అన్నమాట. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అంటారు వీటిని, వీటన్నిటికీ ఉంటాయి అన్నమాట. రైలు, పోలీసు, బ్యాంక్స్లో జాబ్ చేసుకోవచ్చు, ఎయిర్పోర్ట్లో ఉండొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఎప్పుడైతే మీరు ఆర్మీలో ట్రైనింగ్ తీసుకుని ఉంటారో వాళ్ళందరికీ సపరేట్గా ట్రైనింగ్ ఇచ్చే పని లేదన్నమాట. అందువల్ల సివిలియన్ అంతా వీళ్ళకి ఆపర్చునిటీ ఇస్తారు. టోల్ ప్లాజా, ఏటీఎమ్స్లు, ఎన్డిఎంసీలు, సేల్స్, తర్వాత పిఎస్యూలు అంటారు. అనే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పిఎస్యూలు అంటారు అనమాట. వాటిలో టాస్క్ ఫోర్స్లో ఉండొచ్చు. కొన్ని కొన్ని కార్పొరేట్ టాటా, విప్రో, మహేంద్ర లాంటి వాళ్ళు ఆపర్చునిటీ ఇచ్చారనమాట. మా కంపెనీలో మేము ఇంత పర్సంటేజ్ అగ్నివీరుల కోసం కేటాయిస్తామని. వాళ్ళ ఎయిర్పోర్ట్స్లో కానీ, తర్వాత కమ్యూనికేషన్ సింగ్లో కానీ వీటిలో కాదు మీరు ఉండొచ్చు అనమాట. అంటే మీకు ఇంగ్లీషు, హిందీ Telugu, ఇంకా కథమా ఏమన్నా మీకు వీటిలో కనుక మీకు మంచి ఫెసిలిటీస్ ఉంటాయి అన్నమాట. మీకు మంచి ఎక్స్పర్ట్ అవుతారు. వీటిలో ఏమంటారంటే దీంట్లో తర్వాత ఏదన్నా గొడవలైనా ఏదన్నా దొంగలు వచ్చినా మీరు వీళ్ళ గురించి ఎదుర్కొంటానికి మీ దగ్గర శక్తి ఉండిద్ది అంటారు ఫ్రెండ్స్. అంటే మీరు ఒక ఫిజికల్ ఫిట్నెస్ మీకు real as as per police లాగా యాజ్ పర్ ఆర్మీ లాగా మిమ్మల్ని ట్రైనింగ్లో కన్వర్ట్ చేస్తారు కాబట్టి మీకు ఇలాంటి ఫెసిలిటీస్ ఉండొచ్చు అంటున్నారు అనమాట. ఇదన్నమాట చెప్పే ఉద్దేశం. తర్వాత ఫ్రెండ్స్ దాని కాకుండా ఇంకా కొంతమంది ఆపర్చునిటీ ఇస్తున్నారనమాట. కోస్ట్ గార్డ్, డిఫెన్స్ పోస్టులు కొన్ని కొన్ని సపరేట్గా పెట్టారనమాట. అగ్నివీరులకు టెన్ పర్సెంటేజ్ కోటా అని గవర్నమెంట్ని ఆల్రెడీ ఇది ఓపెన్ చేశారు. Aeronautical limited, Bharat electronic limited, dynamic limited, బెమ్ bell అంటారు బిఎంఎల్, తర్వాత మిత్రా, మిధాని, ఇవన్నీ అనమాట వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ సెక్టారు గవర్నమెంట్ అండర్లో వర్క్ చేస్తాయి అనమాట. వీటిని ఏం చేశారంటే టెన్ పర్సెంటేజ్ మేము ఇవ్వగలం వాళ్ళకి, ఎవరైతే ఆర్మీలో సర్వీస్ చేసి వస్తారో వాళ్ళకి మేము ఇలా ఇస్తామన్నారన్నమాట. ఎప్పుడైతే వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తారో ఆ నోటిఫికేషన్లో మీరు అగ్నివీర్ గారికి ఉండి అగ్నివీర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ అగ్నివీర్ అనే ఆప్షన్ మీరు కనుక క్లిక్ చేస్తారో మీకు సపరేట్గా కాల్ లెటర్ ఇస్తారనమాట. కాల్ లెటర్ ఇచ్చి మిమ్మల్ని తీసుకుంటానికి ఆపర్చునిటీ ఉంటుంది అనమాట. డిఫెన్స్ ఎలక్ట్రానిక్ అప్లికేషన్, డెల్ ఇలాంటి వాటి అనమాట. ఎన్నైతే డిఫెన్స్ సెక్టార్లో కామ్ వర్క్ చేస్తాయి అనమాట, ఇవన్నీ మిమ్మల్ని తీసుకుంటారనమాట. హెల్పర్స్గా, సెక్యూరిటీ గార్డ్స్గా, తర్వాత మేనేజింగ్ చేయడానికి సూపర్వైజర్గా ఇలాంటి వాటిలో మిమ్మల్ని తీసుకుంటారనమాట. ఇవన్నీ అనమాట. చాలా ఆపర్చునిటీ ఉండే ఫ్రెండ్స్, మీకే తెలియదు అనమాట. ఒకవేళ కనుక మీరు దీని గురించి కావాలనుకుంటే మాత్రం ఈ వెబ్సైట్ ఉంది కదా హెచ్టిటిపి అని, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి చూసుకోండి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయని. తర్వాత ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. దీని తర్వాత ఇండియన్ నేవీ ఎయిర్ ఫోర్స్లో కూడా మీరు వెళ్ళొచ్చు ఆపర్చునిటీ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే. ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేయాలి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆన్లైన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. నియరెస్ట్ మీరు ఏదైతే సెంటర్ ఇస్తారో ఆ సెంటర్కి నియరెస్ట్ సెంటర్ వచ్చింది, దాంట్లో ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది అనమాట. ఆన్లైన్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు మెరిట్ కనుక వస్తే మిమ్మల్ని ఫిజికల్ ఫిట్నెస్ కోసం పిలుస్తారనమాట. ఎవరైతే ఆన్లైన్ టెస్ట్లో పాస్ అవుతారో వాళ్ళు మాత్రమే ఫిజికల్ ఫిట్నెస్కి వస్తారు. వచ్చిన తర్వాత ఫిజికల్ అయిపోయిన తర్వాత మీరు కనుక ఫిజికల్లో కనుక ఫిజికల్ అందరూ పాస్ అవుతారు ఫ్రెండ్స్. ఎవరైతే మెడికల్ కనుక పాస్ అవుతారో వాళ్ళని డైరెక్ట్గా ట్రైనింగ్ సెంటర్కి పంపిస్తారనమాట. రకరకాల ట్రైనింగ్ సెంటర్లు ఇండియాలో ఉన్నాయి అనమాట, వాటిలో పంపిస్తారు. వాళ్ళు ఎప్పుడైతే మీరు ఏఆర్ఓ ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్లో కనుక మీరు జాయిన్ అవుతారో అదే రోజు నుంచి మీకు శాలరీ స్టార్ట్ అవుతుంది అనమాట. మీకు ఫెసిలిటీస్ ఉంటాయి. అది కాకుండా ఫ్రెండ్స్ దీంట్లో ఇంకా మీకు క్యాంటీన్ సిఎస్డి ఫెసిలిటీస్ ఉంటాయి ఫ్రెండ్స్. క్యాంటీన్ ఫెసిలిటీస్ ఉంటాయి. Per month five six bottle మీకు కన్జ్యూమ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత five thousand rupees grocery item తీసుకోవచ్చు, ఎలక్ట్రికల్ ఐటమ్స్ టెన్ థౌసండ్ దాకా తీసుకోవచ్చు అనమాట. దీని తర్వాత మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి ఫ్రెండ్స్, ఎంహెచ్ అంటారు. ఒకవేళ కనుక మీ కుటుంబంలో ఎవరికన్నా పెద్దగా డిసీజ్ కనుక ఉంటే మాత్రం మీరు నియరెస్ట్ ఎంహెచ్కి తీసుకెళ్ళి మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఫోర్ ఇయర్స్ కాబట్టి మీకు క్వార్టర్స్ అప్లికేషన్ లేదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ ఫోర్ ఇయర్స్కి దాటిపోతారో మీరు, తర్వాత మీకు ఆ ఫెసిలిటీస్ కూడా ఉండొచ్చు. కానీ దీంట్లో ఉన్నప్పుడు మాత్రం మ్యారేజ్ చేసుకోవడం కుదరదు అనమాట. ఇదనమాట ఫ్రెండ్స్. ఒకవేళ కనుక దీనికి అగ్నివీర్ గురించి ఇంకా ఏదైనా మీకు డౌట్లు ఉంటే నా కామెంట్లో పెట్టండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. కానీ ఇంకొకటి మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మీరు బ్రోకరేజ్ ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి మోసపోవద్దు. ఎందుకంటే ఇదనేది మీ యొక్క టాలెంట్ని బట్టి ఉండిద్ది అనమాట. అంతేగాని వేరే వాళ్ళు మేము పాస్ చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామంటే మాత్రం వాళ్ళ నుంచి మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే మీ యొక్క టాలెంట్ ఉంటే మాత్రం మీకు ముందుగానే మీ జాబ్ మీకు జాబ్ మీకు కన్ఫామ్గా వచ్చింది. ప్లీజ్ ఏజెంట్ల నుంచి దూరంగా ఉండండి, ఎవరికి డబ్బులు ఇవ్వాలని అవసరం లేదు. ఆర్మీలో ఫ్రీగా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. I hope మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఇంకేదైనా మీకు దీని గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, మేము మీకు ప్రొవైడ్ చేస్తాను. Thank you. జై హింద్.